కొండగట్టు అంజన్న. ఓ చాలా జనం వచ్చిండ్రు. అక్కడికి పోవాలి గుట్టపైకి, అక్కడ ఉంటాడు అంజన్న.
ఎక్కే పక్కకున్నావు.
అక్కడ గుట్ట పైన ఉంటాడు.
గుడికాడ అర్చన చేపించినాం అయ్యగారు ఉండే.
చాలా పబ్లిక్ వచ్చిండ్రు. దర్శనం అయిపోయింది, కిందికి పోతానం గుట్ట దిగి.
ఇంతగానే కాలు పట్టుకున్న చూడు, కాలు పట్టుకున్న పుణ్యం ఉంటది, పుణ్యం ఉంటది. ఇయ్యరాదు.
మరి ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, అది ఒక కిలో పల్లిది కిలో ఎంత?
బాబ్బా చాలా అసలు ఉష్క పోతారు వాళ్ళని జనం. కిందికి పోతానం గుట్ట దిగి. ఆగండి. ఇగో మా మృదులిక వాళ్ళ తాత ఎత్తుకున్నాడు. ఇగో మా మృదులిక కోసం వచ్చినాం కొండగట్టు. మృదులిక ఎట్లా చూస్తారు చూడు. జజమక్కు జజమక్కు జజమక్కు. అమ్మో మొక్కు. ఓకే ఓకే. దేని పదా టాటా ఏస్
ఆల్రెడీ చెప్పిన లైన్
పడతామా ఇంట్లో మరి?
ఇంకా కూర్చోపోండి మీరంతా.
ఎక్కు తల్లి ఎక్కు.
బ్యాగులు పైన పెట్టాలి.
ఉండని నాన్న దగ్గర. అబ్బో ఎక్కింది. కిందికి వచ్చేసినాం గుట్టపై నుంచి. దిగండి. అమ్మో వచ్చినాయి బ్యాగులన్నీ తల్లి. అవు మమ్మీ చెల్లెని అందుకోపో, మమ్మీ దిగుతాను పో. చెల్లి చూడు ఎట్లా కూర్చున్నది అందులో, చెల్లిని అందుకోపో. ఇక్కడ పెద్ద పార్క్ ఉంటుంది, పెద్ద ఆంజనేయుడు ఉంటాడు, ఆంజనేయ స్వామి. ఎల్లమ్మ తల్లి ఉంటుంది. ఎల్లమ్మ తల్లికి ఎదిరించి కొన్ని కోసుకొని వంట చేసుకొని తిని పోతారు. ఇక మేము కూడా పార్కులోకి పోతాం వంట చేసుకోవడానికి. చాలా బాగుంటుంది, చూపిస్తా మీకు. ఇది పార్కు దారి. పాండి తల్లి, తల్లిపా. ఎన్ని కొనిచ్చినా తృప్తి అయితే లేదు మా శివాంకృతిక. మళ్ళా మళ్ళా కొనియమంటుంది వాళ్ళ తాతయ్యని. వాళ్ళ తాతయ్య రేజింగ్ అవుతాను బాగా. పా తల్లి, ఇగో ఇక్కడ చాలా బాగుంటుంది ఆంజనేయ స్వామి, చాలా పెద్దగా ఉన్నాడు. నేనైతే కనబడట్లేను వీడియోలో, నేనే తీస్తాను కాబట్టి. ఇటువైపా పోయేది, ఇటువైపా?
బియ్యం తెమ్మంటారా?
అదే అండి పిల్లలు కూర్చుంటారు.
బియ్యం గిన్నెలు
పొయ్యిలు కూడా రెడీగానే ఉన్నాయి ఇక్కడ.
ఉండని రాదు. వద్దు, ఇంట్లో ఉన్న బియ్యం చాలా.
ఓ మా దగ్గర కూడా ఉన్నాయి, చాలా బియ్యం ఉన్నాయి.
ఆకు సరిపోతే సరిపోవు చూసి.
అవుతుందా మమ్మీ? ఏం కనుక్కున్నాను మృదులిక? ఏం కనుక్కున్నా? ఓకే ఓకే, అక్కేది మృదులిక? ఏయ్ లాలిపాప, లాలిపాప తిను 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 తల్లి. ఏ నోట్లేదు, లోపల నాకు పెట్టుకుంటాను, ఉతకబడుతుంది కరం. తిను తిను, నాకొద్దు తిను. అగో అక్క పిలుస్తాను, అటు చూడు, అక్కకెళ్ళి చూడు, అక్క కాటి.
అంటది.
వాళ్ళ ఇంటికాంచి తెచ్చిండ్రట. పుదీనా అయితే బాగుంటుంది చికెన్లో. పుదీనా అయితే బాగుంటుందా? అమ్మో ఇంత పెద్ద మేకపోతు. ఇప్పుడు దాన్ని కోసుకొని వండుకొని తినిపోవాలి నా వీళ్ళు. మా పక్క పంటోళ్ళు పెద్ద గొర్రె మేకపోతుని తెచ్చుకున్నారు. చూడు ఎంత పెద్దగా ఉంది. ఏది పెద్ద బుజ్జి ఏది?